పిఠాపురంలో Pavan Kalyan గెలిచిండు కదా, అప్పుడే వన్ మంత్ అవుతుంది.
అవును.
Pavan Kalyan పాలన ఎట్లుంది అనుకుంటున్నారు?
నిజంగా చాలా బాగుంటుంది అన్న. నిజంగా Pavan Kalyan అన్న నేను ఎప్పుడైతే మాట అన్నాడో ఆ రోజు నుంచి ఇంకా నిద్ర పోతలేదు. నిజంగా చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. నిజంగా అంటే చూడన్న, చాలా మంది రాజకీయంలో వస్తుంటారు వస్తుంటారు పోతున్నారు అన్న. కానీ ఎక్కువ రాజకీయంలో చూసినప్పుడు అంటే అరే ఏదో మార్పు చేయడానికి వచ్చిన అన్న ఫీలింగ్ కలుగుతున్నా నిజంగా. నిజంగా రాజ్యం అంటే ఎవరు చేయాలన్నా, డబ్బున్న వాళ్ళు చేయాలా, ఉన్నోళ్ళు చేయాలా, లేకుంటే పలక పలుకున్న వాళ్ళు చేయాలా? నిజంగా అవన్నీ సంబంధం లేకుండా ఇప్పుడు పది సంవత్సరాలు ఎన్నో విమర్శలు ఎదుర్కొని నిజంగా Pavan Kalyan చేసిన ప్రతి రాజకీయ స్టెప్ ఏదైనా ఉందా ప్రజలు ఆకట్టుకునేలా అనిపిస్తున్నా నిజంగా. ఇది కదా మనకు కావాల్సింది, ఇది కదా మనకు కొత్తదనం అన్న ఫీలింగ్ ఉంది. ఇంకోటి ఏంటంటే Pavan Kalyan చూడు, ఆ మ- పిఠాపురం చాలా మంది రాజకీయ నాయకులు అంటే వాళ్ళు గెలిచిన తర్వాత వాళ్ళ నియోజకవర్గం పోవడం పని చేస్తారు. కానీ Pavan Kalyan పిఠాపురంలో ఆ, ఒక ఇల్లు తీసుకొని అక్కడ ఉండటాలు అనేది చాలా బాగా అనిపిస్తుంది. మొన్న ఒక అమ్మాయి చూడు అన్న, ఆ, చాలా తప్పిపోయిన అమ్మాయిని నిజంగా ఫ్రాక్షన్ సెకండ్ తీసుకొచ్చి మనం మీడియా ముందు పెట్టాడు. నిజంగా ఇటువంటి సినిమాలు చూసినా కానీ నిజంగా ఇది ఎక్కడ మా మా ఫీలింగ్ వచ్చింది. నిజంగా ఇట్లాంటి వ్యక్తులు ఉంటే నిజంగా రాజకీయాల్లో ఏదో ఏదో కొత్తదనం, ఏదో మార్పు జరుగుతున్న ఫీలింగ్ వస్తున్నా. ఇప్పుడు డెబ్బై సంవత్సరాలుగా మనం మారాలి, మా జీవితం మారలేదు. ఎవడొస్తా చేస్తాడు, ఎవడొస్తా చేస్తాడు అంటే కానీ నిజం ఒకడు వచ్చాడు, ఆయననే మన Pavan Kalyan. ఏదో చేస్తాడు నమ్మకం నాకు క్లియర్ గా ఉందన్న. చాలా ఒక డైలాగ్ ఉంటాను గాంధీ ఒక మాట ఉంది ఏంటంటే, ఎప్పుడైతే ఒక అమ్మాయి రోడ్డు మీద పని గంటల టైం వెళ్తుంటే అప్పుడు నిజమైన స్వాతంత్రం వచ్చినట్లు అన్నాడు. నిజంగా అది నెరవే- నెరవేర్చి సత్తా దమ్మున్న వ్యక్తి Pavan Kalyan కాబట్టి అప్పుడు ఎప్పుడు తన రాజకీయాలు రాకముందే నుంచి అన్న నిజంగా ఒక మాట చెప్పాడు, రాజకీయాలు నేను డబ్బులు నాకు డ- డబ్బులు ఉన్నా నాకు సాటిస్ఫాక్షన్ వస్తలేదు, ప్రజలకు సేవ చేయాలన్న ఫీలింగ్ ఉన్నది. ఎవరు ఉంటారు అట్లా? నిజంగా నాకు చాలా బాగా అనిపించింది. ఇట్లాంటి వ్యక్తులు మళ్ళీ మళ్ళీ రారేమో అన్న ఫీలింగ్ వచ్చింది. మంచి నిక్కసైన నాయకుడు అని చెప్పొచ్చు, అన్న మానవత్వం ఉన్న వ్యక్తి అని చెప్పుకోవచ్చు. నిజంగా ఇట్లాంటి వ్యక్తులతో మంచి ప్రజాస్వామ్యం ఏర్పడుతున్న ఫీలింగ్ నాకు కలిగింది. A true leader in India అని చెప్పుకోవచ్చు అన్న. ఇరవై నా- ఇరవై రెండు సీ- ఇరవై ఒక సీట్ పోటీ చేశాడు, ఇరవై ఒక సీట్లు గెలిచాడు. రెండు పార్లమెంట్ పోటీ చేశాడు, రెండు పార్లమెంట్ గెలిచాడు. అంటే one of the most successful party in India అంటే జనసేన అని చెప్పుకోవచ్చు. ఈ నిజంగా Pavan Kalyan గురించి మాట్లాడుతున్న ప్రతి క్షణం కూడా మాకు ఎక్కడో తెలియని ఆనందం వస్తుంది. ఎందుకంటే టెన్ ఇయర్స్ మేము చాలా బాధపడమన్న, చాలా రకాల మమ్మల్ని హింసిస్తారు, చాలా రకాల ఇన్సల్ట్ చేస్తారు, కల్ట్ ఫ్యాన్స్ అన్న గెలిచారు. నేను Pavan Kalyan మాట్లాడుతుంటే మమ్మల్ని ఇంటికి ఇంటికి దాడి చేయటాలు చేశారు. కానీ నిజంగా ఈరోజు Pavan Kalyan గురించి మాత్రం చాలా బాగా అనిపించింది. ఇంకోటి ఏంటంటే Pavan Kalyan ఒక ఎత్తు అనుకుంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు ఒక థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ ఉన్న వ్యక్తి. నిజంగా తను తను చేసిన పాలన కానీ, తను చేసిన అభివృద్ధి కానీ నిజంగా మరపురాని సేవలు చేశాడు. తను ఎంతో మంది లీడర్లను మనకు దేశానికి అందించాడు. లైక్ రేవంత్ రెడ్డిని కానీ, సీతక్కని కానీ, అసలు ఎంతో మందిని చాలా పెద్ద పెద్ద లీడర్లను తయారు చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. నాకు అనిపిస్తుంది అప్పుడప్పుడు నిజంగా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి నిజంగా డెవలప్మెంట్ మీద బిట్ట పనికిరాడు. నిజంగా చాలా తెలివైన వ్యక్తి, చాలా మైండ్ సెట్ వ్యక్తి. పెద్ద అప్పట్లోనే ఒక బరాక్ ఒబామా లాంటి వ్యక్తిని ఇండియాకి మన తెలంగాణకు తీసుకురావాలి, ఆంధ్రప్రదేశ్ తీసుకురావాలన్నా చాలా గొప్ప విషయం. కాబట్టి నేనైతే నేనేం టీడీపీ ఫ్యాన్ కాదు, కానీ నేను చెప్తున్నా వాళ్ళిద్దరు కాంబినేషన్ లో మంచి రామరాజ్యం అన్న ఫీలింగ్ నాకు కలిగింది. మొన్న లోకేష్ ఒక మాట అన్నాడు అన్న, రెడ్ బుక్ రెడ్ బుక్ చూసుకుంటామని. అంటే రెడ్ బుక్ అంటే ఏంటన్నా, వాళ్ళు వైసీపీ వీళ్ళ మీద దాడి చేస్తారు వాళ్ళ వాళ్ళు లీడ్ లో ఉన్నప్పుడు, ప్రభుత్వం ఉన్నప్పుడు. సో వీళ్ళు కూడా మళ్ళీ కక్ష సాధింపు తీసుకోవటాలు అనేది నాకు సెట్ కరెక్ట్ కాదన్న ఫీలింగ్ వచ్చింది. ఇంకా ప్రజలు తీర్పిచ్చారు ఆల్రెడీ వాళ్ళు. కొడాలి నాని కానీ, రోజా కానీ, చాలా పెద్ద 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 వాళ్ళు కూడా వాళ్ళు చాలా మంది ఏమంటే పవన్ Pavan Kalyan సార్ హింసించారన్న. Pavan Kalyan నువ్వెంత, నీ స్థాయి ఎంత అన్నట్లు రోజా మాట్లాడింది. నువ్వు గేట్ అసెంబ్లీ గేట్ కాదు, అసెంబ్లీ గేటు తాకనే అన్నాను. నిజంగా మాకు చాలా బాగా నిజంగా అటువంటి వ్యక్తులు ప్రజలే తిరిగిచ్చారు. అట్లాంటి వ్యక్తులు ప్రజలు వద్దంటే వాళ్ళని ఇంట్లో కూర్చోబెట్టారు. సో మీరు మళ్ళీ కొత్తగా కక్ష వద్దన్న కనిపించింది. దయచేసి ఇప్పటికైనా మీరు కక్ష రాజ్యం వెళ్ళకండి. ఇప్పుడు చాలా ప్రశాంతంగా ఉంది ఆంధ్రప్రదేశ్ కూడా. అమరావతి కొత్త క్యాపిటల్ సిటీ కావడం అనేది చాలా కొత్త అనిపిస్తుంది. మంచిది. మరొక స్విట్జర్లాండ్ కాబోతున్నాం ఉన్నాను కానీ హైదరాబాద్ చూడన్నా ఎంత బాగుంటారని ఒక మలేషియా ఫీలింగ్ ఉంటుంది. నో- దాన్ని పునాది వేసిన చంద్రబాబు నాయుడు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ రానున్న చంద్రబాబు చేతిలో ఐదు సంవత్సరాలు పెట్టు- పెడితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్, ఇంకా టెన్ ఇయర్స్ పెడితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మంచి పాలన ఆంధ్రప్రదేశ్ వస్తే చాలా మంది ఉన్నారు. ఎంటెక్ బీటెక్ వేసి వచ్చి కూడా ఈరోజు హైదరాబాద్ స్విగ్గీ డెలివరీ, పిజ్జా డెలివరీ చేసుకుంటున్నారు, ర్యాపిడోలు వేసుకుంటున్నారు. నిజంగా వీళ్ళ బతుకులు మారాలన్నా నిజంగా నిరుద్యోగులు ఉసురు చాలా ప్రమాదం అన్న. సో నిరుద్యోగుల ఉసురు తగిలి నిజంగా ఇక్కడ తెలంగాణ కేసీఆర్ అట్టర్ ఫ్లాప్ అయిపోయాడు. మన పార్లమెంట్ గుండుసుని వచ్చింది. అట్ the same time మన జగన్ కూడా ప- ప- నిరుద్యోగుల ఉసురు తగిలి సో ఎంత వన్ ఫిఫ్టీ వచ్చినా అలా అంతకుముందు ఈసారి లెవెన్ వచ్చాయి నిజంగా. అంటే మధ్యలో ఐదు జంప్ అయిపోయింది. సో నిజంగా నిరుద్యోగులు అనేవాళ్ళు చాలా ప్రమాదకరం. నిజంగా వాళ్ళతో పెట్టుకుంటే ఎక్కడ ఎవరైనా స- శ్మశానం అవుతారు అనమాట. ఉస్మానియా యూనివర్సిటీ లాంటి పెద్ద పెద్ద వాళ్ళు నిజంగా తెలంగాణ కోసం ఒక పదిహేను వందల మంది ఆత్మహత్య చేస్తారంటే వాళ్ళ స్ట్రాటజీ ఎట్లా ఉంటుందో అని అర్థం చేసుకున్నా. సో నిజంగా నిరుద్యోగులకు మంచి న్యాయం చేస్తూ మంచి స్థితి చేసిన నమ్మకం నాకు ఉంది. Pavan Kalyan మీద చాలా నమ్మకం ఉంది నాకైతే. చంద్రబాబు కొన్ని అటు ఇటు కొద్దిగా మిస్ అయితే రాజకీయాల్లో తను కక్ష సాధింపులకు వెళ్తుండేమో కానీ Pavan Kalyan నా దారి నుంచి మళ్ళించి వాళ్ళని సరైన రీతిలో పెట్టే సత్తా ఉన్న వ్యక్తి Pavan Kalyan కాబట్టి నాకు చాలా నమ్మకం ఉంది. హండ్రెడ్ పర్సెంట్ ఇద్దరు మంచి రాజ్యం వస్తాను అనుకుంటున్నాను.